Vasanthavallari స్వాగతం. ఇవాల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ S. నారాయణస్వామి గారు రచించిన కథ Indian Values వింటారు. ఆ మధ్యాహ్నమంతా దట్టంగా పేరుకున్న టెన్షన్ ఒక్కసారిగా బద్దలైనట్టు వేసవికాలపు థండర్స్టార్మ్ నగరం మీద విరుచుకుపడిపోయింది. వాసంతి దాన్ని లక్ష్య పెట్టకుండా బ్రాడ్వే వెంబడి నడుస్తోంది. Indian Values అంటే ఏమిటే నీరు నీ ఉద్దేశంలో అడిగింది వాసంతి. నీరు అనబడే నీరజ టీపాట్లో నుంచి గ్రీన్ టీని నిదానంగా తన కప్పులోకి వంచుకుని అప్పుడు తలెత్తింది. స్నేహితురాల్ని పరిశీలనగా చూసి, నీ వాలకం చూస్తుంటే నీ ప్రశ్న వెనుక ఏదో పెద్ద కథే ఉన్నట్టుంది, ముందు ఆ కథ చెప్పు ఆదేశించింది నీరజ. కథేననుకో, మా అమ్మా నాన్న పెళ్లి గురించి చేస్తున్న గోల నీకు తెలుసు కదే. మొన్న క్రిస్మస్ బ్రేక్కి ఇంటికెళ్ళినప్పుడు అన్నారు మ్యాట్రిమోనీలో యాడ్ వేస్తాము అని. పోయేదేముందిలే అని సరేనన్నాను. వేశారు ఇండియా అబ్రాడ్లోనూ వాటిల్లోనూ. వెయిట్ మినిట్, యాడ్ నువ్వు రాసావా వాళ్ళు రాశారా? వాళ్లే రాశారు. ఎనీవే, దాని ద్వారా ఒక సంబంధం వచ్చింది. అతను న్యూయార్క్లోనే కొలంబియాలో కార్డియాలజీ ఫెలోషిప్ చేస్తున్నాడు. అతని పేరెంట్స్ ఫిల్లీలో ఉంటారు. వాళ్ళ యాడ్ చూసి మా పేరెంట్స్తో మాట్లాడారు. ఓ, మీ వాళ్ళు నీ నంబరు అది ఇస్తే, వాళ్ళది వాళ్ళ బైక్ ఇస్తే, అతను నిన్ను పిలిస్తే. నీరజ కథని ఫాస్ట్ ఫార్వర్డ్ చేయబోయింది. హెబ్బే, అలా జరిగితే అసలు కథే ఉంది అని సస్పెన్స్ పెంచడానికా అన్నట్టు ఆగింది వాసంతి. జరిగిన సంఘటనలు గుర్తొచ్చి వాసంతి పెదాల మీద చిలిపి చిరునవ్వు చిగురించింది. మరేమైంది, తొందరగా చెప్పు చంపక, హడావిడి పడిపోయింది నీరు. ముందు అతని పేరెంట్స్ వచ్చారు నాతో డేట్కి. వాసంతి నీరజ మొహం మీద పరుచుకుంటున్న విభ్రాంతిని చూసి ఆపుకోలేక పైకే నవ్వేసింది. నీరజ మాత్రం సీరియస్గా, hey Vas, you kidding me right అంది అనుమానంగా చూస్తూ. నో I swear, కుడి చెయ్యి నెత్తిన పెట్టుకుని ప్రమాణం చేసింది వాసంతి. వాళ్ళు ఫిల్లీ నుంచల్లా వచ్చారు నన్ను చూసేందుకు. మొదట మా అమ్మ నాన్న నాకు ఈ మాట చెప్పినప్పుడు నేను నిర్ఘాంతపోయాను. కానీ కొంచెం ఆలోచిస్తే ఇది బాగానే ఉందనిపించింది. సరేనన్నాను. సరే ఏమిటి, వాళ్ళని ఇంప్రెస్ చేసి పారేయడానికి ప్రిపేర్ కూడా అయ్యాను.
ఇంత బతుకు బతికి చివరికి ఇలా తయారయ్యావా? ఎంబీఏ చదివావు, వాల్ స్ట్రీట్లో పెద్ద ఉద్యోగం వెలగబెడుతున్నావు. నీకు కావలసిన వాడిని నువ్వు సెలెక్ట్ చేసుకోకుండా పెళ్లి కోసం ఇలా ఆంటీలను ఇంప్రెస్ చేసేందుకు తంటాలు పడుతూ, అయ్యో హే హే ఒక్క నిమిషం అక్కడే ఆగు. మొగుణ్ణి వెతుక్కోవడానికి మిగతా పద్ధతులు మాత్రం ఇంతకంటే గొప్పగా ఉండే ఏడిశాయా ఏ? ఎంతసేపు సింగిల్స్ బార్లు, నైట్ క్లబ్బులు పట్టుకు తిరగడం, నిద్ర దండగా, డబ్బులు దండగా. ఇంత తిప్పలు పడి నీకు నచ్చిన వాడెవడన్నా దొరుకుతాడని గ్యారంటీ లేదు. తీరా దొరికినా వాడు ఎలాంటి వాడు, వాడి హిస్టరీ ఏమిటో, వాడి క్లాసెట్లో ఎన్ని కంకాళాలున్నాయోనని హడిలి చావడం. ఓకే ఓకే, నువ్వు చెప్పే దాంట్లోనూ పాయింట్ ఉంది, ఒప్పుకున్నాం. తర్వాత కథ చెప్పు. నువ్వు కాబోయే అత్తగారిని ఇంప్రెస్ చేసి పారేశావు. తర్వాత తర్వాత ఏముంది, హీరోనే ఫోన్ చేశాడు. రెండుసార్లు డిన్నర్కి కలుసుకున్నాం. అమ్మయ్యా, కథ మొదలైన అరగంటకి దయచేశారు హీరో గారు. ఇంతకీ నీ హీరోకి పేరన్నా ఉందా? చూడ్డానికి ఎలా ఉన్నాడు? పేరు కృష్ణకుమార్. ఎలా ఉన్నాడంటావా? బానే ఉన్నాడు. Not a great looker, but looks fit and smart. Okay, looks B plus. మరి డ్రెస్? నీ ఆలోచన ఎటుపోతోందో నాకు తెలుసు. కాసేపు ఉండి అతని సాక్స్ ప్యాంట్కి మ్యాచ్ అయ్యాయా, ఇంకోటి ఇంకో దేనికో మ్యాచ్ అయ్యిందా అని మొదలెడతావు. కట్ it out. స్మార్ట్గా ఉన్నాడన్నానా? ఓకే ఓకే ఓకే, నువ్వు అతన్ని వెనకేసుకురావడం చూస్తే నీకు బాగానే నచ్చాడల్లే ఉంది. అసలు అది చెప్పు, నచ్చాడా? రెండుసార్లు కలవడంతోనే నచ్చాడో లేదో ఎలా చెప్పడం? అమ్మయ్యా, పర్వాలేదు, నిన్నింకా రక్షించొచ్చు. అయినా మొదటి చూపులకి నచ్చాడనే అనుకో, మరి ఇంకేమిటి ప్రాబ్లం? ప్రొసీడ్ అయిపో. అదే అదే అక్కడే వచ్చింది ఈ Indian values question. Indian values? What Indian values? ఆ మాట మొదటిసారి వింటున్నట్టు అయోమయంగా మొహం పెట్టింది నీరజ. మన్హటన్లో పేరున్న రెస్టారెంట్. ఆ రాత్రి కూడా విపరీతమైన రద్దీ. అయినా వాళ్ల టేబుల్ రెడీగా ఉంది. ముందే రిజర్వ్ చేసి ఉంచాలన్న కృష్ణకుమార్ ముందు చూపుని మనసులోనే అభినందించింది Vasanthi. She had seen much worse. Waiter drinks order తీసుకోవడానికి వచ్చినప్పుడు అతను ఐస్డ్ టీ కోసం అడిగాడు. ఆమె ఫ్రెష్ లెమనేడ్ ఆర్డర్ ఇచ్చింది. మొదలయ్యాయి పరిచయాల కబుర్లింక. భోజనం కోసం ఎదురు చూస్తూ భోంచేస్తూ, భోజనం అయ్యాక ఒకరి అభిప్రాయాలనొకరు, ఒకరి అభిలాషలనొకరు, ఒకరినొకరు మాటల ద్వారా చెప్పుకుంటూ వింటూ, విన్నదాంట్లో ఇంపార్టెంట్ అనుకున్నవి తర్వాత తీరిగ్గా నెమరు వేసుకోవడానికి మెమరీ ఫోల్డర్లో ఎప్పటికప్పుడు నీట్గా ఫైల్ చేసేస్తూ.
అవును మరి, ఇదేగా మొదటిసారి కలుసుకోవడం. హడావిడి ఏమీ లేదు. ముందు పరిచయాలు పెరగాలి, నెమ్మదిగా ఒకరినొకరు తెలుసుకోవాలి, నింపాదిగా ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఆ అర్థమైనదేదో ఇద్దరికీ నచ్చాలి. ఆ తర్వాత ఆ తర్వాత సంగతి ఇప్పుడే ఎందుకు గాని ఇక్కడ ప్రస్తుతంలో కృష్ణ ఏదో అంటున్నాడు. అలా హై స్కూల్ పూర్తయింది. వెల్, నాకు మొదటి నుంచి మెడిసిన్ చేయాలని, డాడీకి మాత్రం నన్ను పెద్ద బిజినెస్ మ్యాన్గా చూడాలని కోరిక. ముందు ప్రీమెడ్ చెయ్యి, తర్వాత చూద్దాం అన్నారు. He thought he could still convince me. అదేం కుదరదని చెప్పేసి నేను రట్జర్స్లో ఆరేళ్ల మెడికల్ ప్రోగ్రాంలో చేరిపోయాను. <laughs> He was pretty heart broken అన్నాడు. వాసంతి ఆసక్తితో వినసాగింది. వెల్ then షికాగోలో ఇంటర్న్ రెండేళ్లు. దానికి మా అమ్మ చాలా గోల పెట్టింది, అంత దూరం పోతున్నావు అని. But it was an excellent opportunity. So I told her, నువ్వు డాడీ ఇండియా నుంచి ఇంత దూరం వచ్చారు కదా, నేను జస్ట్ షికాగో వెళ్తే ఏం దూరము అని. She won't agree, but I went anyway. ఇప్పుడు ఇక్కడ న్యూయార్క్లో రెండేళ్లుగా ఉన్నానని she happy for now. అది నా కథ. ఇక నీ కథ చెప్పు అన్నట్టు అతను ఆగాడు. వాసంతి తన వంతు కథ చెప్పింది. నేను కాలిఫోర్నియాలో పెరిగాను, నీకు తెలిసే ఉంటుంది. కానీ నా కాలేజ్ చదువంతా ఈస్ట్ కోస్ట్లోనే గడిచింది. ముందు కార్నెల్లో ఇంజనీరింగ్, కొన్నాళ్ళు న్యూ జెర్సీలో పనిచేశాక అది బోర్ కొట్టింది. I was looking for good challenge. అందుకని జాబ్ వదిలేసి ఎంబీఏ చేద్దామనుకున్నాను. Completed that from Wharton a couple of years ago. Well, నువ్వు వార్టన్ ఎంబీఏవా? My dad must have been pretty thrilled meeting you. వాసంతికి ఆ రోజు గుర్తొచ్చి సన్నగా నవ్వి బదులిచ్చింది. I think he was. మేము చాలా విషయాలు మాట్లాడుకున్నాం, business, arts. Your mom too, she seem to know everyone. I mean Philly ఏరియాలో ఉన్న తెలుగు వాళ్ళందరూ తెలుసులాగా ఉంది. వెల్, వాళ్ళు అక్కడ తెలుగు అసోసియేషన్లో చాలా యాక్టివ్. మా అమ్మ చెయ్యి పడకుండా అక్కడ తెలుగు ప్రోగ్రామ్ ఏది జరగదు. నువ్వెప్పుడన్నా అసోసియేషన్కి వెళ్ళుంటే. ఎక్కడా, నా ప్రోగ్రామే చాలా బిజీగా ఉండేది. ఏదన్నా కొంచెం ఖాళీ దొరికితే వీలైనప్పుడు శృతి వాళ్ళు జరిపే కచేరీలకు మాత్రం వెళ్ళేదాన్ని. ఓ రియలీ? వెల్, నేను అటువంటి programs I say give me basketball any time. నీకెలా దీంట్లో ఇంట్రెస్ట్? మా నాన్నమ్మ మూలంగానేమో. చాలా ఫ్రీక్వెంట్గా ఇండియా వెళ్ళేవాళ్ళం నా చిన్నప్పుడు. ఆవిడ నన్ను దగ్గర కూర్చోపెట్టుకుని ఎన్నో చెప్తూ చూపిస్తూ ఉండేది. ఆవిడ దగ్గరే మొదట అలవాటైంది మ్యూజిక్లోనూ మైథాలజీలోనూ ఇంట్రెస్ట్. కొన్నాళ్ళు బాగా శ్రద్ధగా నేర్చుకున్నాను. తర్వాత స్కూల్ స్టడీస్, కెరియర్ ఇవన్నీ చుట్టుముట్టేసి there was little time for anything else. <laughs> Even for dating? క్యాజువల్గా అడిగాడు కృష్ణ. యాక్చువల్లీ that దానికి తోడు మా అమ్మ హై స్కూల్లోనూ కాలేజ్లోనూ డేటింగ్ చేయొద్దు, మగపిల్లలకి దూరంగా ఉండు అని ఒక్కటే లెక్చర్స్.
Of course I had no time nor the inclination. Well, ఈ దేశంలో ఉన్న చక్కటి ఇండియన్ వాల్యూస్తో నిన్ను పెంచిన నీ తల్లిదండ్రుల్ని నిజంగా అభినందించాలి. వాసంతికి ఇదేదో కాంప్లిమెంట్ లాగానే ఉందనిపించి thanks అంది కొద్దిగా ఆశ్చర్యపడుతూనే. ప్రశ్నని అతని వైపు మళ్ళిస్తూ, మరి నీ సంగతి ఏమిటి? డేటింగ్ చేయలే? ఇండియన్ అమ్మాయిని చేసుకోవాలని నీకెలా అనిపించింది అడిగింది. కృష్ణ సాలోచనగా చెప్పడం మొదలెట్టాడు. వెల్ you see, పెళ్ళి అని ఆలోచించడం మొదలు పెట్టగానే ఎన్నో కాన్ఫ్లిక్టింగ్ ఇష్యూస్. కొంచెం డీప్గా చూస్తే ఏముంది, నాకు ఒకటే దారి కనిపించింది. చేసుకుంటే ఇండియన్ పేరెంటేజ్, ఇండియన్ వాల్యూస్తో పెరిగిన అమ్మాయినే చేసుకోవాలి అని. అలాగని నేనేదో ఇండియన్ షావనిస్ట్ అనుకోకు, ఫార్ ఫ్రమ్ it. దీని వెనకాల చాలా ప్రాగ్మాటిక్ రీజనింగ్ ఉంది. రీజనింగ్ ఏదైనా మీ పేరెంట్స్ చాలా సంతోషించినట్టున్నారు ఈ డెసిషన్తో కదా? వెల్ అఫ్ కోర్స్, కానీ ఈ డెసిషన్ తీసుకోవడంలో వాళ్ళ ప్రమేయం ఏమీ లేదు. ఇది పూర్తిగా నా స్వార్థమేననుకో. వెల్, దీంతో ఒక ప్రాబ్లం కూడా వచ్చింది. ఇలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయిని నా అంతట నేను వెదికి పట్టుకోవడం విత్ my schedule చాలా కష్టం అనిపించింది. My parents offered to help. I said okay. It seemed the sensible thing to do. Dessert తినడం పూర్తయ్యాక కృష్ణ బిల్లు తనే పే చేస్తానన్నాడు. కానీ వాసంతి ఒప్పుకోలేదు. తన వంతు సగం తానే కడతానని పట్టుబట్టింది. వెల్ వాసంతి, నీ ఎక్సలెంట్ కంపెనీ, నీకిలా డిన్నర్ ఇవ్వగలగడం it's my pleasure అని కృష్ణ మృదువుగానే ప్రొటెస్ట్ చేశాడు. కానీ వాసంతి పట్టు వదల్లేదు. నేను నీ కంపెనీ ఎంజాయ్ చేశాను కాక ఈ రోజుల్లో ఇంకా అబ్బాయే అన్ని ఖర్చులు పెడతాననడం టెరిబ్లీ ఓల్డ్ ఫ్యాషన్ కాదు. తర్వాత ఫ్యూచర్లో ఇంకెన్నిసార్లు కదా, ఈసారికిలా కానీ అంది తన వంతు ముప్పై ఐదు డాలర్లని బిల్ వాలెట్లో పెడుతూ. కృష్ణకి ఆమె అన్నదాంట్లో భవిష్యత్తుకి ఏదో ఆహ్వానం వినిపించి ఆ మ్యాటర్ను అలా వదిలేసి తన వాటా కూడా చేర్చాడు. రెస్టారెంట్లోంచి బయటకొచ్చాక మాత్రం పద నేను ఇంటి దాకా దిగబెడతా అన్నాడు. ఈ విషయం మాత్రం నెగోషియబుల్ కాదన్నట్టు. వాసంతి సరేనంది. ఆహ్లాదకరమైన వసంతకాలపు పిల్లగాలిలో బస్సు ట్రైను వద్దనుకుని ఇద్దరూ నడిచే వెళ్లారు పది బ్లాకులు వాసంతి ఉండే అపార్ట్మెంట్ బిల్డింగ్ వరకు. అతని దగ్గర స్నేహంగా సెలవు పుచ్చుకుని వాసంతి బిల్డింగ్ లోపలికి వెళ్తూ పర్వాలేదు రెండో డేట్కి వెళ్ళొచ్చు అనుకుంది. ఆమె లోపలికి వెళ్ళిపోబోతూ చివరిసారి వీధిలోకి చూసి కృష్ణకి చెయ్యి ఊపుతుంటే అతను రెండంగల్లో నాలుగు మెట్లు ఎక్కేసి ఆమె దగ్గరికి చేరుకున్నాడు.
తలుపు మీద ఆనించి ఉన్న వాసంతి చేతిని తన చేతిలోకి తీసుకుని మృదువుగా నొక్కి, నేను నిజంగా అదృష్టవంతుణ్ణి, నీలాగా ఇండియన్ వాల్యూస్ని పుణికి పుచ్చుకున్న అమ్మాయి ఇన్నాళ్లకైనా నాకు పరిచయం అయినందుకు అన్నాడు వాసంతి కళ్ళలోకి చూస్తూ. అనేసి చకచకా మెట్లు దిగి వీధి మలుపు తిరిగేసి కనుమరుగైపోయాడు. వాసంతి మాత్రం ఇదేమిటమ్మా చోద్యం అన్నట్టు అలా నించుండిపోయింది ఒక నిమిషం పాటు అతను వెళ్ళిన దిక్కుకే చూస్తూ. Indian values? What Indian values? ఆ మాట మొదటిసారి వింటున్నట్టు అయోమయంగా మొహం పెట్టింది నీరజ. ఏడిసినట్టే ఉంది. అక్కడే కదా ఈ కథ మొదలైంది. ఓ యా యా చెప్పు చెప్పు, ఈ Indian Values గోల ఏమిటి? ఇద్దరూ బాగానే మాట్లాడుకున్నాం మొదటిసారి. హాబీలేమిటి, ఇష్టాయిష్టాలేమిటి, ఎట్సెట్రా ఎట్సెట్రా. అతను నన్ను ఇంటి దగ్గర దిగబెట్టి వెళ్ళబోతూ ఇండియన్ వాల్యూస్తో పెరిగిన నువ్వు నాకు పరిచయం అవడం నా అదృష్టం అనేసి వెళ్ళిపోయాడు. అదేమిటో నాకు అర్థం కాలేదు. అర్థం కాకపోవడానికి ఏముంది, నువ్వు సంగీతము అది వెలగబెట్టావుగా కొన్నాళ్ళు, అది మీ వాళ్ళు గొప్పగా చెప్పుంటారు. కొంచెం ఆలోచిస్తే నాకు అదే తట్టింది. రెండోసారి కలుసుకున్నప్పుడు అతనికి సంగీతము నాట్యము ఇష్టమేమోనని వాటి గురించి మాట్లాడడం మొదలెట్టా. తీరా అతనికి బాలమురళి గాత్రం పాడతాడని, రమణి ఫ్లూట్ వాయిస్తాడని కూడా తెలియదు. అసలు వాళ్ళ పేర్లే అతనికి తెలిసినట్టు లేదు. ఇది విచిత్రంగానే ఉంది. పోనీ Indian Values అంటే అతని ఉద్దేశం హిందూ ట్రెడిషన్ అనేమో, you know పండగలు ఎట్సెట్రా. అది అయింది. అతనికి వాటి గురించి పెద్దగా తెలియనే తెలీదు, అసలు ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ రెండో మీటింగ్లో నాలుగు సార్లన్నా అన్నాడు, ఈ దేశంలో ఈ జనరేషన్లో ఇండియన్ వాల్యూస్తో పెరిగిన నాలాంటి అమ్మాయి దొరకడం అతని అదృష్టం అని. ఆ అనడం కూడా ప్రతిసారి చాలా సిన్సియర్గా అంటాడు సుమా, అదేదో అతనికి చాలా ఇంపార్టెంట్ అయినట్టు. వావ్, ఇదేదో నిజంగా మిస్టరీయే, let me think అని నీరజ కొద్దిసేపు ఆలోచనలో పడిపోయింది. సడన్గా తలెత్తి, హే, మీ వాళ్ళు పేపర్లో వేసిన యాడ్ ఉందా? యా, I think so అని వాసంతి తన బ్యాగ్లో వెతికి ఒక చిన్న కటౌట్ తీసి నీరజ ముందు పెట్టింది. దాన్ని చకచకా చదివి విజయం సాధించినట్టు బల్ల మీద చరిచింది Neeraja. It says right here, parents invite blah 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 blah, raised with Indian values.
యాడ్లో ఏం రాసుందో నాకు తెలుసునోయ్, మా వాళ్ళు నాకు సంగీతం అవి వచ్చు అని డబ్బా కొట్టుకోవడానికి అలా రాసుంటారు. అటువంటి విషయాల్లో ఏమీ పర్సనల్ ఇంట్రెస్ట్ లేని కృష్ణకి దీని గురించి అంత పట్టింపెందుకు అనేది నా ప్రశ్న. That I don't know. అతన్ని అడగలేకపోయావా? మీ ఇద్దరూ బాగానే ఫ్రెండ్స్ అయినట్టున్నారుగా అని ఉచిత సలహా పారేసింది నీరజ. మేబీ I will అంది వాసంతి నిశ్చయంగా. అనడమైతే నిశ్చయంగా అనేసింది గాని వాసంతికి కృష్ణని ఈ ప్రశ్న అడగడం అనుకున్నంత సులభంగా సాధ్యపడలేదు. రెండెళ్ల పరిచయంలో కృష్ణని క్షుణ్ణంగా పరిశీలించింది. ఆమె గమనించినంతలో కృష్ణ చాలా ఇండిపెండెంట్ మనస్తత్వం కల వ్యక్తి. తన కెరియర్కి సంబంధించి గాని వ్యక్తిగతంగా గాని అతడు తీసుకునే నిర్ణయాలలో తన అభిరుచులపై రాజీ పడని మనిషి. అలాగని బొత్తిగా నిరంకుశుడు కాదు. తమ మధ్య కంపాటబిలిటీ గురించి కూడా ఆమెకి ఏమీ ఇబ్బంది కలగలేదు. పెళ్ళయ్యాక ఎన్నో సమస్యలు ఎదురవ్వచ్చు. వాటిని పరస్పర అవగాహనతో ఇద్దరూ కలిసి పరిష్కరించుకోగలం అన్న నమ్మకం కలిగింది. Indian Values ప్రశ్న మాత్రం ఎటూ తెగలేదు. ఆమె చూసినంతవరకు కృష్ణకి భారతీయ సాంస్కృతిక, మత, రాజకీయ, సాంఘిక విషయాల మీద పెద్ద అవగాహన లేదు, మోజు అంతకన్నా లేదు. పర్సనల్గా ఇదో పెద్ద ప్రాబ్లం కాదు వాసంతికి. కానీ వాళ్ళు కలుసుకున్న ప్రతిసారి అతని నోటి వెంట ఈ Indian Values ప్రసక్తి రెండు మూడు సార్లైనా వస్తూనే ఉంది. ఆ విషయమై అతన్ని ఎలా ప్రశ్నించడమా అని వాసంతి తటపటాయిస్తూనే ఉంది. జూలై నెలలో ఒక శనివారం మధ్యాహ్నం ఇద్దరూ కలిసి లంచ్ చేసి మెట్రోపాలిటన్ మ్యూజియంలో వ్యాన్గో స్పెషల్ ఎగ్జిబిషన్ చూడ్డానికి వెళ్లారు. వేసవికాలపు ఒక్క ఊపిరి సలపనంత దట్టంగా చుట్టుకుని ఉక్కిరిబిక్కిరి చేసేస్తుంటే ఏసీ చేసిన మ్యూజియం హాల్లోకి అడుగుపెట్టగానే ప్రాణం లేచొచ్చినట్టయింది ఇద్దరికి. వాసంతికి వ్యాన్గో చిత్రాలంటే ప్రాణం. కృష్ణకి ఆర్ట్ మీద పెద్ద మోజు లేకపోయినా వాసంతి ప్రతిపాదనని మన్నించి వచ్చాడు. ఆమె అంతకు ముందు శనివారం అతనితో యాంకీస్ బాల్ గేమ్కి వెళ్ళింది. దానికి ఇది క్విడ్ ప్రోక్వో అనుకోవచ్చు. అఫ్కోర్స్ ఉడికిపోతున్న ఆ వేసవి మధ్యాహ్నం ఏసీ మ్యూజియంలో గడపడమే మేలని కూడా అతను అనుకుని ఉండొచ్చు. టికెట్ కొనుక్కుని ఇద్దరు మూడు గంటల పాటు ఎగ్జిబిషన్ చూశారు. వాసంతి వ్యాన్గో సృష్టించిన రంగుల వలలో చిక్కుకుపోయి తనని తాను మర్చిపోయింది. కృష్ణ కూడా ఎగ్జిబిషన్ వాళ్ళిచ్చిన ఆడియో కామెంటరీతో బొమ్మల్ని బాగానే ఎంజాయ్ చేసినట్టున్నాడు. ఒక్కొక్క బొమ్మ దగ్గర చాలాసేపు నిలబడి పరిశీలిస్తూ ఉన్నాడు. ఎగ్జిబిషన్ నుంచి బయటకొచ్చి ఇద్దరూ మ్యూజియం క్యాఫ్టీరియాకి వెళ్లారు. వీళ్ళు కాఫీలు కొనుక్కుని టేబుల్ కోసం చూస్తుంటే హాయ్ వాస్ ఓవర్ here అంటూ నీరజ గొంతు వినిపించింది. వాసంతి నీరజని గమనించి అటువైపు కదిలితే కృష్ణ ఆమెను ఫాలో అయ్యాడు. నీరజ పక్కన కూర్చున్న ఒక తెల్ల యువకుడు లేచి వీళ్ళిద్దరినీ ఆహ్వానించాడు. అతన్ని తన ఫ్రెండ్ డేవిడ్గా పరిచయం చేసింది నీరజ.
పరిచయాలయ్యాక ఓ ఐదు నిమిషాల సేపు సరదాగా కబుర్లు నడిచాయి. నీరజ ఆ పూట మంచి మూడ్లో ఉన్నట్టుంది. డేవిడ్ని బాగా ఆట పట్టిస్తూ గోల చేస్తోంది. అతన్ని కొడుతూ గిచ్చుతూ మధ్య మధ్య అతను కోపం నటిస్తే వెంటనే గట్టిగా కావలించుకుని ముద్దు పెట్టి బుజ్జగిస్తూ హంగామా చేసి పారేస్తోంది. వాసంతికి నీరజ చిన్నప్పటి నుంచి స్నేహం కాబట్టి ఈ ప్రవర్తన కొత్త కాదు. కానీ కొద్దిసేపట్లో కృష్ణ సంభాషణలో పాల్గొనకుండా ముభావంగా ఉండిపోవడం, తన కుర్చీలో ఇబ్బందిగా కదులుతూ ఉండడం వాసంతి గుర్తించింది. ఏదో విషయం అతన్ని ఇబ్బంది పెడుతోందని ఊహించి నీరజతో తమకింకో ఎంగేజ్మెంట్ ఉందని చెప్పేసి టేబుల్ దగ్గర నుంచి లేచింది. కృష్ణ నీరజకి డేవిడ్కి ముక్తసరిగా గుడ్ బై చెప్పి ఆమె వెనకనే లేచాడు. మ్యూజియంలోంచి బయటికొస్తూనే ఘనీభవించినట్టున్న ఉక్క చుట్టుముట్టి చెమటలు కక్కించింది. తూర్పు దిక్కున ఆకాశంలో నల్లటి మబ్బుల కూటమి నగరం మీదకు విరుచుకుపడ్డానికి మోహరించిన సైన్యంలా ఉంది. థండర్స్టామ్ వచ్చేటట్టుంది అనుకుంది వాసంతి చిన్న రుమాల్తో నుదురు అద్దుకుంటూ. పక్కన నడుస్తున్న కృష్ణతో సో what do you think అని అడిగింది. అతను అప్పటిదాకా బలవంతంగా అణిచిపెట్టిన ఆలోచనల్ని ఇక ఉండబట్టలేనన్నట్టు దురుసుగా అనేశాడు. ఆ పిల్ల నీ ఫ్రెండ్ అంటే నమ్మలేకుండా ఉన్నాను. ఎంత షేమ్లెస్గా బిహేవ్ చేస్తోంది ఆ గోరాగాడితో. బొత్తిగా మన వాల్యూస్ తెలియకుండా పెరిగినట్టుంది. వాసంతికి ముందు ఆశ్చర్యము, వెనువెంటనే బాగా కోపం వచ్చేశాయి. అయినా నడివీధిలో ఉన్నామన్న సంగతి గుర్తుంచుకుని నిదానంగానే, కృష్ణ, నీతో కొంచెం వివరంగా మాట్లాడాలి. ఇలా వీధిలో కాదు, అటు సెంట్రల్ పార్క్లోకి వెళ్దాం పదా అంది. ఇద్దరు ఎవరి ఆలోచనల్లో వాళ్ళు మౌనంగానే కొద్దిసేపట్లో సెంట్రల్ పార్క్ చేరారు. నిర్మానుష్యంగా ఉన్న ఓ మూల బెంచి మీద కూర్చున్నారు. వాసంతి కృష్ణ వైపుకి తిరిగి కూర్చుని మొదలుపెట్టింది. చూడు కృష్ణ, నీరజని ఇదే మొదటిసారి నువ్వు చూడ్డం. తన గురించి, తన ఫ్యామిలీ గురించి నీకింతకు ముందేమీ తెలీదు. అయినా కేవలం పది నిమిషాల పరిచయంలోనే నీరజ వాల్యూస్ గురించి అంత హీనమైన అభిప్రాయం నీకెలా అసలు అలాంటి ఆలోచన వచ్చిందో నాకు అర్థం కావటం లేదు. వెల్, ఒక్కళ్ళ క్యారెక్టర్ ఎలాంటిదో గ్రహించడానికి వాళ్ళ జీవితమంతా తెలియనక్కర్లేదు. సరైన సందర్భంలో పది నిమిషాలు, ఒక్క నిమిషం చాలు తెలిసిపోవడానికి. ప్రవర్తనకి పునాది చిన్నతనంలోనే పడుతుంది. తన మొగుడు కాని ఒక మొగాడితో, ఒక తెల్లతోలుగాడితో అలా విచ్చలవిడిగా విరగబడుతున్న ఆ పిల్ల తీరు, ఆ పెంపకం ఎలాంటిదో చెప్పకనే చెప్తోంది. చూడు, మొదట ఆ పిల్లకు పేరుంది, నీరజ. రెండోది, తను నాకు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్.
తన పేరెంట్స్ కూడా నాకు బాగా తెలుసు. వాళ్ళెవ్వరి గురించి నీ దగ్గర నుంచి నేను తెలుసుకోవలసిన పని లేదు. వాసంతికి తన మాటలు బాగా కోపం తెప్పించాయని అప్పటికి తట్టినట్టుంది కృష్ణకి. ఆమె చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకుంటూ అనునయంగా అన్నాడు, వెల్, నన్ను తప్పుగా అర్థం చేసుకోకు. నీ సంగతే చూడు. ఈ దేశంలో పెరిగిన ఆ నీరజ నీ బెస్ట్ ఫ్రెండే అయినా నువ్వు చక్కటి ఇండియన్ వాల్యూస్తో పెరగలేదు. నిన్ను కలుసుకుని మన పరిచయం ఇలా పెరగడం నీ అదృష్టం. యాయా, ఈ మాట ఇప్పటికీ చాలాసార్లు చెప్పావు. నాకు తెలియక అడుగుతాను, అంత చక్కటి Indian Values ఏమిటి కృష్ణ? ప్లీజ్ ఎన్లైటన్ మీ అంది వాసంతి తీవ్రంగా. వెల్ కమాన్, నీకు నిజంగా తెలియక అడుగుతున్నావా? నీకున్న వాల్యూస్ ఏమిటో నీకే తెలుసు, నాకున్న వాల్యూస్ ఏమిటో నాకు తెలుసు. ఆన్ the contrary, ఆ వాల్యూస్ పట్ల నీ అభిప్రాయం ఏమిటో ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. నీరజలో లేనివి నాలో ఉన్నవి ఆ మహత్తరమైన Indian Values ఏమిటో చెప్పి కొంచెం పుణ్యం కట్టుకోవు. వాసంతి గొంతులో ధ్వనించిన వెటకారం కృష్ణకి వినిపించినట్టు లేదు. నాలికకి చేదు తగిలినట్టు మొహమంతా వికారంగా పెట్టి, చచా, దాంతో నీకు పోలికేమిటి? పరాయి మొగాళ్లతో అలా మీద పడి భుజాలు రుద్దుకుంటూ అసహ్యంగా బెబ్బె, అదేం పోలిక? ఆడకుక్కలాగా వెంటపడిన మగాడితో నల్లా సరసాలాడ్డం ఎంతమందితో పడుకుందో ఇప్పటికీ. వాసంతి అతని చేతుల్లోంచి తన చేతిని చివాల్న వెనక్కి లాక్కుంది. కృష్ణ మనస్తత్వం హఠాత్తుగా మకిలి తుడుచుకుపోయిన అద్దంలో ప్రతిబింబంలాగా స్పష్టంగా కనిపించింది ఆమెకి. ఆ గుర్తింపుకి మెదడు హోరెత్తిపోతుంటే, కళ్ళు జ్యోతుల్లా వెలిగిపోతుంటే పళ్ళు బిగించి బుసకొట్టినట్టు అంది, Is that it? Virginity? Is that it your Indian value? నీకు అతి ప్రియమైన ఆరాధ్యమైన Indian వాల్యూ కన్యత్వం? వాసంతి ఎందుకంత ఉద్రేకపడుతోందో కృష్ణకింకా అర్థమైనట్టు లేదు. వాదిస్తున్నట్టుగా అన్నాడు, వెల్, అందులో తప్పేముంది? అది నిజమైన Indian వాల్యూ. దురదృష్టవశాత్తు ఈ దేశంలో ఈ రోజుల్లో ఇండియన్స్లో కూడా కరువైపోతోంది. అంటే అంటే నాతో పరిచయంలో నీకు కలిగిన మహదానందం అంతా నేను కన్యని కావడం కాదు కాదు, నేను ఇండియన్ వాల్యూస్తో పెరగడం వల్ల నేను ఖచ్చితంగా కన్యని అని నీకున్న నమ్మకం. అందుకే నీకు నా మీద ఇంట్రెస్ట్. నాకున్న మిగతా అర్హతలేవీ దాని ముందు లెక్కకి రావు, అంతేనా? ఒక్క క్షణం పాటు మౌనంగా ఉండిపోయాడు కృష్ణ. తన ఆలోచనలని కూడగట్టుకుని గంభీరంగా అన్నాడు, నా ఉద్దేశం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. మనం ఈ దేశంలో మన జీవితాలు స్థిరపరచుకున్నాం. ఇక్కడే కుటుంబ జీవితం మొదలుపెట్టి ఈ సామాజిక వాతావరణంలో పిల్లల్ని పెంచబోతున్నాం. నా పిల్లలకి భారతీయ సాంప్రదాయాల విలువలు తెలిసి అలవాటవ్వాలి అంటే వాళ్ళ తల్లి, I mean నా భార్య, ఆ విలువలని గౌరవించి పాటించేదిగా ఉండాలని నేను గట్టిగా నమ్ముతున్నాను. పెళ్లి కాకముందు ఆడపిల్ల మగవాళ్లతో విచ్చలవిడిగా తిరగడం ఖచ్చితంగా ఇండియన్ వాల్యూ కాదు. అటువంటి స్త్రీ నా పిల్లలకి తల్లిగా బాధ్యత నెరవేర్చలేదు. నా భార్య ఇలా ఉండాలి అని ఆశించే హక్కు నాకుందని నేను గాఢంగా విశ్వసిస్తున్నాను. When you ask like that, yes, I would like my future wife to be a virgin. చేతనైతే ఈ వాదనని ఖండించమని సవాలు కనిపించింది అతని మొహంలో వాసంతికి. ఆమె నెమ్మదిగా బెంచి మీద నుంచి లేచి కృష్ణకి అభిముఖంగా నిలబడింది. కృష్ణ, నువ్వు చెప్పింది చాలా బాగుంది. ఇంత వివరంగా చెప్పినందుకు నీకు నేను చాలా రుణపడి ఉంటాను. నీకు హక్కుందని కూడా నేను ఒప్పుకుంటాను. అయితే నిన్ను ఇంకొక ప్రశ్న మాత్రం అడుగుతాను, నిజం చెప్తావని ఆశిస్తాను. Are you a virgin? Vasanthi అటువంటి ప్రశ్న అడిగే సాహసం చేస్తుందని కృష్ణ ఊహించినట్టు లేదు. అతని గాంభీర్యం కొద్దిగా చెదిరి ఒక్క క్షణం పాటు మొహం వివర్ణమవడం అతన్నే నిశితంగా పరిశీలిస్తున్న వాసంతి దృష్టిని దాటిపోలేదు. అతను కొంచెం కుదుటపడి నోరు తెరిచేలోపు ఆమె తిరిగి అంది వారింపుగా, వద్దు కృష్ణ, నువ్వు చెప్పక్కర్లేకుండానే నువ్వు చెప్పబోయే జవాబేమిటో నాకు తెలిసిపోయింది. ఆ జవాబు నాకు ఇంపార్టెంట్ కాదు. అది నన్ను బాధ పెట్టదు. నన్ను బాధ పెడుతున్నదల్లా నీ double standard. I hate double standards. Good bye. ఆ మధ్యాహ్నమంతా దట్టంగా పేరుకున్న టెన్షన్ ఒక్కసారిగా బద్దలైనట్టు వేసవికాలపు థండర్స్టార్మ్ నగరం మీద విరుచుకుపడిపోయింది. వాసంతి దాన్ని లక్ష్య పెట్టకుండా బ్రాడ్వే వెంబడి నడుస్తోంది తేలికపడ్డ అడుగులతో. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ S. నారాయణస్వామి గారు రచించిన కథ Indian Values విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagariకి సెలవు మరి. Thank you.